రియల్ బీడ్స్లో ముత్యాల్లో మీకు ఎలాంటిది షర్ట్స్ కావాలి, ఎంత గ్రాండ్గా కావాలన్నా we can arrange it madam. And shape కూడా యూనిక్ అండి, అన్ని చోట మీకు దొరకవు ఈ కలర్, ఈ షే ఈ కటింగ్ వచ్చేసరికి. Premium quality of rubies madam, African ఉంటుంది దీని మైన్స్ వచ్చేసరికి. Customers can take two or three lines or single line also. So ఇలాంటి జాతిరత్నాలు కావాలంటే కూడా customers can visit our shop. Sir rubies అంటేనే ప్రాస్పరిటీ మేడం, రవికి సంబంధించిన stone, nature madam, nature beauty. అది రియల్ స్టోన్ కాబట్టి you will have some cooling effect on it.
Yes, అసలు పట్టుకుంటే చాలా ఫ్రిడ్జ్లో నుండి తీసినట్టు ఉన్నాయండి ఇవి.
Yeah, ఆ ఫీలింగ్ వస్తుంది మేడం ఖచ్చితంగా. కనక పుష్పరాగం ఎవరికైనా స్టోన్ కావాలన్నా కూడా మీరు మా షాప్కి విజిట్ చేయండి. మీకు ఎంత సైజ్ కావాలి అంత సైజ్లో మా దగ్గర రెడీ టు వేర్ ఐటమ్స్ ఉన్నాయి.
అండ్ జెమ్స్లో మీకు చూస్తే కనుక చాలా ఐడియాస్ అండ్ మెయిన్ మనం ఎక్కడ తీసుకోవాలి అన్న నమ్మకం కోసం నేను షాప్ చూపిస్తున్నాను.
అండ్ ఇలాంటి డిజైన్స్ కానీ స్టోన్స్ కానీ సౌత్ ఇండియాలోనే first time I think we have introduce this. ఎవరైనా irrespective of their date of birth, name and everything, everyone can use this. చాలా మంచి రెమెడియల్ స్టోన్ ఇది.
ఇవి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి, లైఫ్ టైం ఉండిపోతాయి ఇవి.
అంతే, ఎస్ ఎస్ అవును. అయితే ఎలాంటి షేప్స్ ఉన్నాయంటే అసలు ఎక్కడ మీకు అందుబాటులో లేకపోయిన షేప్స్ రియల్ బీడ్స్లో మేము ఏర్పాటు చేశాము.
హలో, ఇప్పుడు మనం షైన్ డైమండ్స్లో ఉన్నామండి. షైన్ డైమండ్స్కి రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఇక్కడ నాణ్యతకి పెట్టింది పేరు. మనకి ఫ్రెష్ వాటర్ pearls, beads అలాగే డైమండ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. విత్ సర్టిఫికేట్తో కళ్ళు మూసుకొని మీరు ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. వజీద్ గారు మనతో ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నారా? Fine, thank you madam.
Last time video response ఎలా ఉందండి?
బాగుంది madam. Almost I think two months అయిపోయింది, టూ are three months అయిపోయింది. సో దాని తర్వాత కూడా మా సొంత ఛానల్ షైన్ డైమండ్స్లో కూడా చాలా వీడియోస్ చేశాము. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా షైన్ డైమండ్ పేజ్కి చాలామంది సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. సో రెగ్యులర్గా it is going on. కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్నా కాబట్టి మళ్ళీ మీకు పిలవలేకపోయాను. And again today we have got some new unique collection.
Yes,
Real బీడ్స్లో ఏంటంటే డిఫరెంట్ షేప్స్. అయితే ఎలాంటి షేప్స్ ఉన్నాయంటే అసలు ఎక్కడ మీకు అందుబాటులో లేకపోయిన షేప్స్ రియల్ బీడ్స్లో మేము ఏర్పాటు చేశాము. అవి కొన్ని ఈరోజు మీ ఛానల్లో చూపిస్తాను మేడం.
డెఫినెట్గా. అండ్ ఫస్ట్ నా నేను వేసుకున్న దీని గురించి చెప్పండి. నా డ్రెస్కి correct matching చూడడానికి బాగుంది.
And this is amethyst madam. Amethyst అంటే semi precious category of gem stone madam. ఇది రియల్ స్టోన్లోనే అండ్ మధ్యలో పర్ల్స్ యూస్ చేసాము, real pearls, fresh water pearls use చేసాము. సో అది అది జస్ట్ డిజైన్ ఎలివేట్ చేయడానికి మనం అది కాంబినేషన్ చేశాను మేడం.
నైస్,
అండ్ కోఇన్సిడెన్స్ ఏదైనా మీరు డ్రెస్ కూడా సేమ్ అది వేసుకుని వచ్చారు అట్లా.
వేసుకోవడం వల్ల కరెక్ట్ మ్యాచ్ అయింది. అరౌండ్ ఇది మనకి కాస్ట్ ఎంత పడొచ్చండి?
ఇది అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉంటుంది madam.
Yes,
But it is real beads madam. So దీంట్లో చాలా సైజెస్ ఉన్నాయి మా దగ్గర. సన్న సైజ్ ఉన్నాయి, ఇంకా పెద్దది కావాలంటే కూడా మా దగ్గర ఉన్నాయి మేడం.
ఇవి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి, లైఫ్ టైం ఉండిపోతాయి ఇవి.
అంతే, ఎస్ ఎస్ అవును మేడం,
సో ఇక్కడ ఈరోజు చాలా డిఫరెంట్ షేప్స్లో చూస్తున్నానండి నేను.
అవును మేడం,
అండ్ ఇది మూన్ స్టోన్ అని మీరు చెప్పారు రాగానే.
ఎస్ మేడం, అవును.
ఇది దేనికండి సింబల్ ఆఫ్?
ఇది సింబల్ ఆఫ్ ఇది పీస్, ఏమంటారంటే పీస్ ఆఫ్ మైండ్ కోసము. ఇది మనం యాక్చువల్గా చెప్పాలంటే ఈ మూన్ స్టోన్ మనము లాకెట్ పరంగా కూడా యూస్ చేస్తారు మేడం. అది కూడా చూపిస్తున్నా నేను. ఇది ఏంటంటే ఇది జాతి రత్నాలు చూడండి. నేను వే మీ వీడియోలో ఇంతకుముందు కూడా చూపించాను. ఇది ఒకటి ఇండెక్స్ ఫింగర్లో పెడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది మేడం. పీస్ ఆఫ్ మైండ్ కోసం చాలా పని చేస్తుంది. ఇది రింగ్లో పెట్టచ్చు, లేకపోతే మీరు కావాలంటే ఇలా లాకెట్ కూడా సిల్వర్లో సింపుల్గా యూస్ చేసుకోవచ్చు మేడం. ఇది అందరికీ సూట్ అవుతుంది మేడం. ఎవరైనా irrespective of their date of birth, name and everything, everyone can use this. చాలా మంచి రెమెడియల్ స్టోన్ ఇది మూన్ స్టోన్.
ఇది సిల్వర్లోనే పెట్టాలా?
సిల్వర్లోనే పెట్టాలి మేడం,
అవును, మూన్కి సిల్వరే యూజ్ చేయమని చెప్తారు.
మ్యాచ్ అవుతుంది మేడం.
అవును,
యా, సో ఇది ఎంత, ఇది ఎలా అంటే మేడం, దీంట్లో మూన్ స్టోన్లో మళ్ళీ లేడీస్కి మనం దండల్లో కావాలని ఇది యూనిక్ షేప్స్ ఏర్పాటు చేసాము. ఇది త్రీ లైన్స్ దండ కానీ, టూ లైన్స్ కానీ, ఫోర్ లైన్స్ కానీ, సింగిల్ లైన్ అయినా యూస్ చేయవచ్చు మేడం.
సింగిల్ అయినా.
దీంట్లో మేము చాలా డిఫరెంట్ షేప్స్ తీసుకుని వచ్చాము ఈసారి. ఇది చూడండి, ఇది రౌండల్ షేప్లో బాగా డైమండ్ కటింగ్ చేసాము. ఎంత అందంగా ఉంది చూడండి.
అవును, క్యూట్ ఉంది.
ఇది ఏంటంటే స్టోన్ కూడా పవర్ఫుల్, చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తర్వాత అబ్బాయిలకు కూడా షెర్వానీ పైన ఇలా డార్క్ కలర్స్ పైన యూస్ చేయవచ్చు. అండ్ డ్రెస్సెస్ పైనకి సింగిల్ మాల ఉంటే సరిపోతుంది మేడం.
అవును, మనము డార్క్ కలర్ కుర్తా వేసుకున్న అబ్బాయిలు ఇది పైన వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది.
Yeah yeah unique collection madam. ఎవరు ఇలా ఇంతకుముందు ఇలాంటి స్టోన్స్ ఇంట్రడ్యూస్ చేయలేదు మేడం మార్కెట్లో. ఫస్ట్ టైం మేము తీసుకొని వచ్చాము. అండ్ ఇదే మూన్ స్టోన్లో ఇది షేప్ కూడా, కలర్ కూడా ఉంది మేడం, కాఫీ కలర్ ఇలా చూడొచ్చు. Colours yeah yeah so we have got almost ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం మూన్ స్టోన్లో.
Toffee colour అంటారు కదా. Yeah yeah,
మల్టీ కలర్స్లో వస్తుంది మూన్ స్టోన్. జనాలు ఏమనుకుంటారు, ఓన్లీ మూన్ స్టోన్ అంటే వైట్ కలరే అనుకుంటారు. కాదు, we have in different colours and different shapes also. ఇంతకుముందు వీడియోలో కూడా ఓవల్ షేప్ కూడా చూపించాను. ఇది కూడా చూపించండి మేడం. ఇది చూడండి ఓవల్ షేప్లో. ఇది శారీస్ పైనకి బాగుంటుంది. ఎవరైనా శారీ పైన వేసుకోవాలనుకుంటే త్రీ లైన్స్ ఇలా తీసుకోవచ్చు మేడం. దీని బడ్జెట్ కూడా చెప్తాను, సుమారుగా ఒక ఎయిటీన్ థౌజండ్ ఉంటుంది మేడం.
ఇది కుర్తా మీద కూడా వేసుకో, sherwanis మీద కూడా.
Yes, both. Yeah, dark colours పైన చాలా అందంగా ఉంటుంది. ఇది మూన్ స్టోన్, ఇది చూడొచ్చు. దీని తర్వాత వచ్చేసరికి ఇది అగేట్ మేడం. ఇది కూడా మనకు నంబర్ ఆఫ్ లైన్స్ ఎన్ని కావాలి అని తీసుకోవచ్చు కస్టమర్స్. యూనిక్ కలెక్షన్ కొత్తది వచ్చింది. సింగిల్ లైన్ అయినా వేసుకోవచ్చు, లేదు మీకు డబల్ లైన్ త్రిబుల్ లైన్ కావాలంటే కూడా తీసుకోవచ్చు మేడం. ఇలా సో ఇది ఏంటంటే affordable range of category of gem stones madam. ఇది మనం రూబీస్లో ఎమరాల్డ్స్లో తీసుకుంటే మరీ కాస్ట్లీ అయిపోతూ ఉంది కదా. సో ఇది అఫోర్డబుల్ అంటే మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్లో ఈచ్ లైన్ వచ్చేస్తుంది. ఇది తీసుకోవచ్చు.
ఇది కూడా మూన్ స్టోన్ కిందకే వస్తుందా అండి?
కాదు మేడం, ఇది agate, semi precious category of gem stones.
agate. Okay.
Okay, దీని తర్వాత వచ్చేసరికి ఇది చూడండి, గ్రీన్ అమెథిస్ట్. ఇంతకుముందు మేము చూసాం కదా, బ్లూ కలర్ వాయిలెట్ మీరు వేసుకున్నారు కదా, అదే అనుకుంటారు జనాలు. But we have in green colour also. ఇది this is also real amethyst. ఇది ఏంటంటే మీరు డార్క్ కలర్స్ పైన చాలా ఎలివేట్ అవుతుంది మేడం. అండ్ ఇలాంటి డిజైన్స్ కానీ స్టోన్స్ కానీ సౌత్ ఇండియాలోనే first time I think we have introduce this. ఇంత పెద్ద షేప్స్లో different category.
ఓకే. ఇవి కూల్ ఉన్నాయి అసలు చాలా.
Yeah, because of its nature madam, nature beauty. అది రియల్ స్టోన్ కాబట్టి you will have some cooling effect on it.
Yes, అసలు పట్టుకుంటే చాలా ఫ్రిడ్జ్లో నుండి తీసినట్టు ఉన్నాయండి ఇవి.
Yeah, ఆ ఫీలింగ్ వస్తుంది మేడం ఖచ్చితంగా. దీని తర్వాత ఇది మేడం టోపాజ్ అంటారు. నవరత్నాల్లో ఎల్లో సఫైర్ వస్తుంది అండ్ ఉపరత్నాల్లో సెమీ ప్రీషియస్లో టోపాజ్ అంటారు. సో ఇది కూడా అట్లానే పెద్దగా ఉంది అండ్ డార్క్ కలర్స్ పైన చాలా అందంగా ఉంటుంది మేడం. అండ్ ఇది ఆల్సో మీరు ఇలా పెట్టుకుంటే yes, so it it has that cooling effect madam.
చాలా చల్లగా ఉంది. అవును, పట్టుకోగానే తెలుసు. మళ్ళీ ఇది లేదండి, ఇది నార్మల్ టెంపరేచర్లో ఉంది.
Yeah,
ఇవైతే రెండు చాలా చల్లగా ఫ్రిడ్జ్లో నుండి తీసినట్టున్నాయి.
అవును. ఇది చూడండి మేడం, ఇది కొంచెం చూడడానికి కొంచెం మరీ హెవీగా ఉంది, బట్ సింగిల్ లైన్ కానీ డబల్ లైన్ కానీ వేసుకుంటే చాలా అందంగా శారీ పైన చాలా బాగుంటుంది మేడం.
శారీ మీద ఒక్కటి వేసుకుంటే చాలా బాగుంది.
అమెజోనైట్ అంటారు ఈ స్టోన్ పేరు. అమెజోనైట్లో మధ్యలో పర్ల్స్ యూస్ చేసాము. ఓకే, సింగిల్ లైన్ కావాలంటే సింగిల్ లైన్ తీసుకోవచ్చు. సుమారుగా ఒక్క లైన్ వచ్చేసరికి సిక్స్టీన్ సెవెంటీన్ థౌజండ్లో ఉంటుంది మేడం. ఓకే, దీని తర్వాత ఎప్పుడు మా దగ్గర ఉన్న యూనిక్ కలెక్షన్లో rubies madam. Rubies and pearl, it is a universal combination we can say. చాలామంది ఇష్టపడతారు రూబీస్ అంటే.
మనం ఫారెన్కి వెళ్ళినా కూడా ఫారినర్స్ కూడా వేసుకుంటారు.
యా, అందరు కూడా వెస్ట్రన్లో కూడా ఇది బాగా యూస్ చేస్తారు. రూబీస్ అంటేనే ప్రాస్పరిటీ మేడం. రవికి సంబంధించిన stone ruby. I'm also wearing this ruby. ఇది నాకు బాగా మ్యాచ్ అయింది కాబట్టి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పెట్టుకున్నాను మేడం. సో ఇలాంటి జాతిరత్నాలు కావాలంటే కూడా customers can visit our shop. ఇది ఇలాంటిది మాలలు నంబర్ ఆఫ్ లైన్స్ మీకు ఎన్ని కావాలి అన్ని కస్టమైజ్ చేసి ఇస్తామండి. ఓకే, ఈ రూబీస్లోనే ఇంకా మీకు ప్రీమియం క్వాలిటీ కావాలా, కొంచెం గ్రాండ్గా కావాలంటే ఇది ఉంది మేడం. మీరు చూడండి, త్రీ లైన్స్ ఉన్నాయి. Top most quality, premium quality of rubies madam. African ఉంటుంది దీని మైన్స్ వచ్చేసరికి. Customers can take two or three lines or single line also, but మీకు గ్రాండ్గా ఉండాలంటే త్రీ లైన్స్ బెస్ట్ మేడం. ఇలా చూడండి. దీని తర్వాత వచ్చేసరికి ఇంకొకటి కటింగ్ beads మేడం. ఇది చూడండి, రూబీస్లోనే ఎంత పెద్దగా ఉంది చూడండి మాల. గ్రాండ్గా సెట్ కావాలి మీకు, రియల్ రూబీస్లోనే కావాలనుకుంటే ఇది ఒకటి మంచి మాల మేడం. ఇలాంటి దాంట్లో మాకు three lines, four lines, five లైన్స్లో కూడా చాలా ఉన్నాయి మేడం బంచెస్. కస్టమర్కి ఎన్ని కావాలి అన్ని తీసుకోవచ్చు. ఇది పెద్ద మాల కావాలంటే కూడా they can purchase this. Okay, each line around minimum ten thousand ఉంటుంది మేడం ఇది.
అండ్ ఇంకొకటి, దీంట్లో క్వాలిటీ డిఫరెన్షియేట్ ఎలా చేస్తామంటే, ఇది మీరు చూస్తే ట్రాన్స్పరెంట్ ఉంటుంది మేడం, సెమీ ట్రాన్స్పరెంట్ కానీ ట్రాన్స్పరెంట్ కానీ ఉంటుంది.
అవును.
డార్క్, ఫుల్ డార్క్ ఉండదు. ఫుల్ డార్క్ వచ్చేసింది అనుకోండి, either it will be a glass synthetic or else it is dyed. Dye దీనికి డై చేసేస్తే కలర్ కోసము ఒపెక్ అయిపోతుంది, మొత్తం డార్క్ కనపడుతుంది. బట్ దీనికి ఏం ఇంప్యూరిటీస్ యాడ్ చేయలేదు కాబట్టి it is transparent. Okay, చూడ్డానికి కూడా బాగుంటుంది. కలర్ మాత్రం కొంచెం లైట్ షేడ్ ఉంటుంది. పోమోగ్రానైట్ అవి ఉంటాయి కదా, ఆ కలర్ ఉంటుంది మేడం ఇది.
ఇవి మరి ఇదండి, ఇది కొంచెం డార్క్ వచ్చింది, దీని దీని ఫినిష్ ఏంటి?
యా, ఇది కూడా రియల్ మేడం, దీనికి కూడా ఏం యాడ్ చేయలేదు. This is the top most and premium quality of rubies. ఇది ఎలా అంటారు జనాలు, సార్ ఇది రూబీస్ అంటున్నారు మీరు, ఇది రూబీస్ అంటున్నారు, ఎలా డిఫరెన్షియేట్ చేయాలని అడుగుతారు. చూడండి, ఇది కూడా rubies. Why colour is so much different? దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇది dark, I mean top most shade of rubies madam. ఇది స్టార్టింగ్ రేంజ్ ఆఫ్ రూబీస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, మీరు వాటర్ మెలన్ ఓపెన్ చేస్తే మేడం, లోపల ఉన్న లేయర్ ఫుల్ రెడ్డిష్గా ఉంటుంది, every one like it.
రెడ్డిష్ ఉంటుంది. అవును. Yeah,
And లాస్ట్లో ఉన్న లేయర్ కొంచెం గ్రీనిష్ వైట్ వచ్చేస్తుంది. సో ఆ రాక్ ఫార్మేషన్లో, స్టోన్లో, భూమిలో మొత్తం ఇంత పెద్ద రాయి ఉంటుంది మేడం. దాంట్లో కట్ చేసినప్పుడు లోపల ఉన్న లేయర్ వచ్చేసరికి ఇది మేడం క్రీమ్ అంటారు కదా.
ఓకే.
ఇప్పుడు మిల్క్లో ఎలా అయితే క్రీమ్ ఫామ్ అవుతుంది, ఇన్ the same way రూబీస్లో కూడా హయ్యెస్ట్ టాప్ మోస్ట్ లేయర్ అంటే ఇది ప్రీమియం వస్తుంది.
సో ఇది కాస్ట్ ఎక్కువ.
యా, కాస్ట్ ఎక్కువ, అది తక్కువ ఉంటుంది అనమాట. I mean ఇంత పెద్ద ఏమంటారు బౌల్లో మనం మిల్క్ పెట్టినప్పుడు క్రీమ్ కానీ ఎంత వస్తుంది, తక్కువనే వస్తుంది కదా. సేమ్ వే ఇది కూడా ఈ లేయర్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది ప్రీమియం ఉంటుంది. ఇది కూడా రియల్ స్టోన్. ఇది కొంచెం లేయర్ కింద లేయర్ అనమాట. ఆ స్టోన్లో లేయర్స్ ఉంటుంది. ఇది వైట్ వచ్చేసిందంటే లా last layer madam. So that is that comes under affordable category and this goes under premium quality madam. ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. మొన్న కూడా ఒక కస్టమర్ అన్నారు మేడం, సార్ ఇప్పుడు ఇది మా అడిగితే మీరు సుమారుగా లక్ష రూపాయలు అంటున్నారు, మేము వేరే షాప్లో చూస్తే వాళ్ళు టెన్ ఫిఫ్టీన్ థౌజండ్లో ఇచ్చారన్నారు. నేను చెప్పిన రెండు కూడా నా స్కిన్నే మేడం. ఎగ్జాంపుల్ చెప్పిన ఇది కూడా నా skin, but texture is different, it belongs to me only.
yes.
ఇది ఈ ఎగ్జాంపుల్ ఒకటి చూసుకోవాలి ఏంటంటే ఓన్లీ టెక్స్చర్ కానీ ఫినిషింగ్ కానీ డిఫరెంట్ ఉంటుంది, బట్ సేమ్ స్టోన్ ఇది. సో that is the ఒక ఎగ్జాంపుల్ మేడం కస్టమర్ కోసము.
అండ్ ఇవేంటండి?
ఇది కూడా semi precious stone madam, semi precious category వస్తుంది. మధ్యలో పర్ల్స్ యూస్ చేసాము.
ఇది నార్మల్ టెంపరేచర్.
యా, నార్మల్ ఉంటుంది. ఇది ఈచ్ లైన్ వచ్చేసరికి ఒక లెవెన్ థౌసండ్ అట్లా ఉంటుంది మేడం.
ఇక్కడ డార్క్, ఇక్కడ లైట్ కావాలని అలా మ్యాచ్ చేస్తారా? స్టోనే అలా ఉంటుందా?
లేదు మేడం, స్టోనే అలా ఉంది. అదే చెప్పాను కదా, ఫార్మేషన్ ఆఫ్ రాక్. అది స్టోన్ ఎలా ఫామ్ అయింది భూమిలో అట్లనే కట్ చేశారనమాట.
యాక్చువల్లీ ఎగ్జాక్ట్గా ఇదే కాంబినేషన్లో మనకి శారీస్ ఉంటాయి, లైట్ డార్క్ గ్రే అట్లా వేసుకుంటే బాగుంటుంది.
యా, ఎస్ ఎస్ అవును మేడం. ఇది కూడా సెమీ ప్రీషియస్ కేటగిరీ.
దీని తర్వాత వచ్చేసరికి ఇది మేడం రూటైల్ స్టోన్ అండి.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఎస్, ఇది రూటైల్.
ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది.
చాలామంది కొంచెం పేస్టల్ కలర్స్ కావాలని అడుగుతున్నారు కదా, అండ్ షేప్ కూడా యూనిక్ అండి. అన్ని చోట మీకు దొరకవు ఈ కలర్, ఈ షే ఈ కటింగ్ వచ్చేసరికి రౌండల్ షేప్లో కటింగ్ ఉంది. రూటైల్ స్టోన్ అంటారు దీనికి. సో ఇది బై నేచర్ ఇలానే ఉంటుంది మేడం. మధ్యలో మనం ఒక మామూలు పూస యూస్ చేసి ఇలా డిజైన్ చేసాము. సో ఎవరికైనా కావాలంటే they can visit our shop madam. ఇది ఇంకొకటి ఏంటంటే any customer who want to visit the shop they can come to Dilsukh Nagar branch in Hyderabad. లేదు మీరు బెంగళూరులో ఉన్నారంటే జయనగర్ థర్డ్ బ్లాక్లో మా సొంత షైన్ డైమండ్స్ ఉంది, అక్కడ విజిట్ చేయవచ్చు. మా తమ్ముడు ఉంటారు. ఇంకా ఎవరైనా వీడియోలో ఏదైనా నచ్చింది ఆన్లైన్ కొనాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేస్తే మాత్రం వాళ్ళకు మనము అంతా వీడియో కాల్లో ఫొటోస్లో చూపించేసి పార్సల్ ద్వారా పంపిస్తాను మేడం.
మీరు దిల్సుఖ్ నగర్ వస్తే ఇక్కడ దగ్గరనే మనకి మెట్రో స్టేషన్ ఉంది.
Metro station
జస్ట్ దిగానే పిల్లర్ నెంబర్ అండి
pillar number one five four zero madam.
One five four zero దగ్గర నుండి లోపలికి రావచ్చు.
Yeah
సో హ్యాపీగా మీరు వచ్చి టెస్ట్ చేసుకొని మీరు వేసుకొని ఒకసారి చూస్తే కూడా బాగుంటుంది. ఏవైనా సరే విత్ మీకు టెస్టెడ్తోనే అండ్ diamonds అయితే విత్ సర్టిఫికెట్తో మీకు ఉంటుందన్నమాట.
yeah
అండ్ ఇది చెప్పండి.
ఇది మేడం, ఇది అవెంచురైన్, గ్రీన్ అవెంచురైన్ అంటారు. This is semi precious category of gem stones. Emerald precious కేటగిరీలో వస్తుంది. ఇది సెకండ్ కేటగిరీ అనమాట. ఇది కూడా రియల్ స్టోన్. అండ్ కటింగ్ మీరు చూస్తే ఆ చివింగం ఉంటుంది కదా, ఆ షేప్ ఉంటుంది దీనికి.
అవును అవును.
సో కొంచెం యూనిక్ షేప్ అనమాట. ఇది సింగిల్ లైన్ వచ్చేసరికి అరౌండ్ ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది మేడం. సో ఫోర్ లైన్స్ కావాలంటే ట్వంటీ థౌజండ్లో ఇలాంటిది చాలా బంచెస్ ఉన్నాయి మా దగ్గర. షాప్కి విజిట్ చేసి చూస్తే మాత్రం they can explore the collection madam.
Nice. So ఇందులోనే మనకి వేరే షేపా అండి ఇది?
Yeah, ఇది ఆనెక్స్ మేడం, రియల్ ఆనెక్స్ అంటారు దీనికి. ఆనెక్స్లో కూడా మా దగ్గర చాలా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. Yeah, we have in different shapes actually. ఇది యూనిక్ షేప్ అని చెప్పాను కదా. ఇది two lines fourteen thousand madam. ఎవరన్నా కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వడానికి ఇది స్క్రీన్ షాట్ తీసుకొని పంపిస్తే వాళ్ళకి మేము పంపిస్తాము. ఇది క్లియర్గా చూపించండి, ఇలా చూడండి, టూ లైన్స్ మేడం. మధ్యలో పర్ల్స్ యూస్ చేసాము. ఇది లైట్ కలర్ శారీస్ పైన డ్రెస్సెస్ పైన చాలా ఎలివేట్ అవుతుంది మేడం. దీని తర్వాత వచ్చేసరికి ఇది plain madam, oval shape, number of lines four ఉన్నాయి. ఇది ఇలా చూడండి ఇట్లా. And it is non dyed, real real colour, real stone madam. Okay, ఎలాంటిది ఇంప్యూరిటీస్ లేదు. But it is affordable only because it comes under semi precious category of gem stones.
Yes.
దీంట్లో ఎమరాల్డ్ వచ్చేస్తే అట్లీస్ట్ మీకు ఒక లైన్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయిపోతుంది మేడం, ఇంకా ఎక్కువ అవుతుంది. బట్ ఇది వచ్చేసరికి తక్కువ, ఒక ఫైవ్ థౌసండ్లో ఒక లైన్ వచ్చేస్తుంది సుమారుగా. ఓకే,
అండ్ ఇక్కడ ఉందండి, ఇది కొత్తగా ఉంది. ఫస్ట్ ఈసారి చాలా డిఫరెంట్ డిఫరెంట్ beads చూస్తాం.
ఇది యా ఇది క్రైసోఫేజ్ అంటారు మేడం, ఒక type of semi precious stone. ఇది కూడా చెప్పాను కదా ఈరోజు అన్ని స్పెషల్ కలెక్షన్ అని, అన్ని semi precious category of gem stones. ఇలాంటి కలర్స్ కావాలంటే కూడా customers can order us madam. ఉన్నాయి, చాలా ఉన్నాయి. దీని తర్వాత ఇది చూడండి, బ్లూ సఫైర్లో పెద్ద మాల ఒక.
ఎస్.
బ్లూ సఫైర్లో కటింగ్ beads. దీంట్లో డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి మేడం మా దగ్గర. ఓవల్ షేప్లో ఉన్నాయి, పెద్ద టంబల్ షేప్లో ఉన్నాయి, ఇంకా ఈ కటింగ్ బీడ్స్లో కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. Based on customer choice they can select. Okay,
And ఇది కూడా చాలా డిఫరెంట్ కటింగ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇది.
yeah, అదే ఇంతకుముందు చెప్పాను కదా మేడం, మూన్ స్టోన్ అని. ఈ coffee colour moon stone madam. Okay, ఇది యా రౌండల్ షేప్లో కటింగ్ ఉంది.
Shape డిఫరెంట్గా ఉంది.
చాలా యూనిక్ కలెక్షన్ మేడం ఈసారి మాత్రం.
వీటి ఇట్లాంటి షేప్స్ స్పెషల్గా ఇవ్వాలి అంటే కొంచెం వేస్టేజ్ ఎక్కువనే అవుతుంది.
వేస్టేజ్ ఎక్కువ అవుతుంది మేడం, బట్ మా దగ్గర ఏంటంటే రెడీ టు వేర్ సెట్స్ ఉన్నాయి. ఇది ఫోర్ లైన్స్ వచ్చేసరికి twenty seven thousand six hundred madam. ఇలాంటిది కావాలంటే customers can order online also. Okay,
And ఇది నవరత్నాల్లో చాలా బాగుందండి.
ఇది నవరత్నాలు కాదు మేడం, మల్టీ కలర్స్ అంటారు దీనికి.
ఓ,
ఇలా చూడొచ్చు, real rubies, blue sapphires, yellow sapphires, green sapphires. ఇలాంటిది చాలా మాలలు చాలా మందికి అమ్మాను మేడం. దీంట్లో సన్న సైజ్ కూడా వస్తుంది, సెవెన్ లైన్స్, ఎయిట్ లైన్స్.
ఇందులో డిఫరెంట్ షేప్ కూడా ఉందండి, అది చూడండి పంకింది.
అదే అంటున్నా madam. We have in pumpkin shape as well. ఇలా చూడొచ్చు, ఇలా చూడండి, ఇది pumpkin shape. Stone is real, real rubies, real sapphires. Okay, తర్వాత ఇది ఓవల్ షేప్లో కటింగ్ ఉంది దీనిపైన. దీంట్లో ప్లేన్ కూడా ఉంది మేడం కస్టమర్స్కి కావాలంటే. సో ఇది ఒక లైన్ సుమారుగా వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది మేడం ఓవల్ షేప్లో.
అంటే దానికి దీనికి ప్లేన్ దానికి దీనికి కట్టింగ్లో ఏంటంటే మనం ఎటు నుంచి ఉన్నా కూడా షేప్ అండ్ షైనింగ్.
ఎస్, ఇది కటింగ్ ఉంటే మెరుస్తుంది మేడం, కొంచెం దూరం నుంచి చూసినా కూడా బాగా ఇది అవుతుంది, షైన్ అవుతుంది. ప్లేన్ ఉంటే కొంచెం డీసెంట్గా ఉంటుంది.
ఇది బాగుంటుందండి నైట్ లైట్స్కి పట్టు చీరల మీద వేసుకుంటే.
ఎస్ ఎస్ యా అవును అవును మేడం.
అండ్ అక్కడ కూడా అవి కూడా పంకిన్ షేప్లో ఇచ్చారు కదా మీరు, Moon moon stone.
ఏది madam? Yeah, ఇంతకుముందు చూపించేసాను మేడం ఆల్రెడీ. ఇది చూడొచ్చు, దగ్గర నుంచి చూడండి.
ఆహా, పంకిన్ షేప్ అనిపిస్తుంది కానీ కాదు,
లేదా రౌండల్ షేప్లో కటింగ్ ఉంది మేడం.
కట్టింగ్ ఉంది.
యా ఎస్ ఎస్ అవును మేడం.
దూరం నుండి చూస్తే పంకిన్ షేప్ లాగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఒకసారి మీరు డిస్ప్లేలో ఉన్నాయి కూడా ఒక్కసారి చూడండి.
యా
బీడ్స్లో మనకి ఎన్ని ఐడియాస్ ఇవ్వచ్చు అండ్ ఎన్ని రకాలుగా ఉన్నాయి. అండ్ జెమ్స్లో మీకు చూస్తే కనుక చాలా ఐడియాస్. అండ్ మెయిన్ మనం ఎక్కడ తీసుకోవాలి అనే నమ్మకం కోసం నేను షాప్ చూపిస్తున్నాను. సో ఇందులో మీకు డిజైన్స్ నచ్చినా లేదా ఇంకా వేరే డిజైన్స్ ఏమైనా ఐడియా ఉన్నా కూడా మీరు చూడొచ్చు. షైన్ డైమండ్స్ దిల్సుఖ్ నగర్ బెంగళూరులో ఉంది. అండ్ పత్తర్గట్టిలో కూడా మన షాప్ ఉంది కదండి.
అవును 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 మేడం.
సో ఈసారి నిజంగా నాకు అన్ని స్పెషల్ కలెక్షన్ అండి. ఇదేంటండి?
మేడం this is గోమిదికం.
గోమేదకం.
గోమిదికం తెలుగులో అంటారు, ఇంగ్లీష్లో హెసోనైట్ అంటారు.
ఇలా లైట్ పడుతుంటే ఇక్కడ లైట్గా కింద డార్క్ షేడ్ బాగా కనిపిస్తుంది.
యా యా అవును మేడం. సో ఇంకా కొంచెం లైట్ వేస్తే ఇంకా కొంచెం వేరే షేడ్ కనపడుతుంది. రియల్ స్టోన్ కాబట్టి కొంచెం షేడ్స్ వేరే వేరేగా కనపడుతుంది మేడం. డ్రెస్ పైన వేసుకుంటే ఇంకా కొంచెం డార్క్ కనపడుతుంది.
లైట్ కలర్ శారీస్ మీదకి ఇట్లా డార్క్ కలర్ చాలా బాగుంటాయి.
Yes yes it is like brown, I mean ఏమంటారు వైన్ కలర్ మేడం యాక్చువల్గా చెప్పాలంటే brown honey colour.
honey colour అండి.
Yes, Mixed of honey and wine colour madam this one.
yeah,
So ఇది గోమిదికం. దీంట్లో ఏంటంటే నంబర్ ఆఫ్ లైన్స్ కస్టమర్స్కి ఎన్ని కావాలి కస్టమైజ్ చేసి ఇస్తాము. ఒక గ్రాండ్ మాలా కావాలా, ఒక ఫంక్షన్కి ఒకటే లైట్ కలర్ శారీ పైన వేసుకొని వెళ్ళాలంటే this is best madam.
So ఇందులో మనకు ఒకటే షేప్ ఉంటుందా?
దీంట్లో కూడా we have in pumpkin and పెద్ద సైజ్ టంబల్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
సో కస్టమర్స్కి కావాలంటే గోమిదికంలో పెద్దది కావాలంటే చూపిస్తాను షాప్లో వచ్చినప్పుడు.
మళ్ళీ ఇదండి, ఇది డార్క్ కలర్ శారీస్ మీదకి బాగుంటుంది.
ఇది డార్క్ కలర్స్ పైన బాగా ఎలివేట్ అవుతుంది madam. This is blue topaz అంటారు, కొంతమంది స్విస్ టోపాజ్ అని కూడా చెప్తారనమాట. This is ఏంటంటే వెస్ట్రన్, ఇది కొంచెం బాగా వాళ్ళు లైక్ చేస్తారు. సో ఇలాంటిది కావాలంటే కూడా రౌండల్ షేప్లో ఫుట్బాల్ షేప్ మేడం యాక్చువల్లీ ఇది కటింగ్ ఉంది. ఇది కూడా ఎవరైనా కావాలంటే real topaz and pearls madam, ఇది తీసుకోవచ్చు మేడం.
ఇది కూడా గోమేదకమా కాండి?
కాదు మేడం, ఇది yellow sapphire.
Yellow sapphire, okay.
Yellow sapphire అంటే కనక పుష్యరాగం అంటారు మేడం తెలుగులో.
కనక పుష్పరాగం, yes yes.
Yellow sapphire has its own value madam, ఎందుకంటే ఇది లీడర్షిప్ క్వాలిటీస్ కోసము జనాలు ధరిస్తారనమాట. ఇండెక్స్ ఫింగర్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ మోటివేషన్ కోసం ఒక yellow sapphire, irrespective of date of birth అందరు వాడచ్చు మేడం. అది కూడా ఎల్లో సఫైర్ అంటే కనక పుష్పరాగం. ఎవరికైనా స్టోన్ కావాలన్నా కూడా మీరు మా షాప్కి విజిట్ చేయండి. మీకు ఎంత సైజ్ కావాలి అంత సైజ్లో మా దగ్గర రెడీ టు వేర్ ఐటమ్స్ ఉన్నాయి మేడం.
మళ్ళీ ఇది కొంచెం
ఇది టొర్మలిన్ మేడం, మల్టీ కలర్. టొర్మలిన్లో పింక్ ఉంటుంది, గ్రీనిష్ ఉంటుంది, ఇది ఫోర్ ఫైవ్ షేడ్స్ ఉంటుంది మేడం. సో మల్టీ అంటారు, మల్టీ కలర్ అంటారు టొర్మలిన్లో. ఇలాంటి ఒక గ్రాండ్ మాలా కావాలంటే కూడా we have. దీని తర్వాత వచ్చేసరికి ఇది చూడండి, ఓన్లీ పింక్ కలర్ కావాలంటే ఇది మేడం. ఇది మీరు చూస్తే చాలా నైస్గా ఉంటుంది మేడం, చాలా నాజుగ్గా ఉంటుంది. ఇలా చూడండి, Tourmaline madam, pink colour tourmaline.
దీన్ని ఏమంటారండి? Tourmaline, okay.
ఇది రేర్, కొంచెం అన్ని చోట ఉండదు. సో ఎవరికైనా కావాలంటే they can order this.
Yes, nice,
ఇది కూడా డార్క్ కలర్స్ పైన చాలా అందంగా ఉంటుంది మేడం. ఇలా చూడండి, చాలామంది beads లవర్స్ ఉన్నారు, they understand this. ఇది చూడంగానే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు, చాలామందికి ఐడియా ఉంటుంది.
decent, very decent,
Yeah, decent and very అది చెప్తారు కదా.
elegant.
యా, ఇలా చూడండి, డార్క్ కలర్స్ పైన బాగా ఎలివేట్ అవుతుంది. ఓకే,
అండ్ ఇక్కడ ఆరెంజ్ కలర్,
ఇది ఇంతకుముందు చూపించాను మేడం, ఆ గేట్ స్టోన్. ఇది రౌండల్ షేప్లో కటింగ్ ఉంది. సో ఇది ఒక యూనిక్ కలెక్షన్ అనమాట. ఇది ఉంది. తర్వాత ఇలాంటిది పెద్ద టంబల్స్ కూడా డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి, ఇది కూడా ఆర్డర్ చేయొచ్చు. And this one corals, corals అంటే పగడము అండ్ ముత్యము రెండు కాంబినేషన్. ఇది కొంచెం ఏజ్ వల్ల లేడీస్ బాగా యూస్ చేస్తారు మేడం, పగడం అంటే పగడం అండ్ పర్ల్స్.
అందులో మనకి షేప్ ఇది ఒకటి rice shape.
యా, ఇది సన్న Size madam, rice shape.
So ఇలా మీరు ఏవి కావాలి అన్నా ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఇక్కడ జీరో సైజ్ దగ్గర నుండి మనకి రైస్ అండ్ పెద్ద పెద్ద సైజ్లో షేప్లెస్ కూడా మనకి చాలా ఉంటాయి.
యా, అవును
అదిగోండి పైన ఉన్నవి మనకి షేప్ ఉండవు, దాని మధ్యలో ఇంకా చిన్న పర్ల్ వేశారు కదండి.
అవును మేడం, ఎస్ ఎస్ మేడం. తర్వాత ఇది ఒకటి టాన్జనైట్స్ మేడం. టాన్జనైట్స్లో మనకు ఇంకా చాలా షేప్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి, ఓవల్ షేప్లో కూడా ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ లైన్స్ ఎక్కువ కావాలంటే ఇది సన్న సైజులో తీసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజులో కావాలంటే two lines, three lines, five lines ఎన్ని కావాలి కూడా వాళ్ళు ఆర్డర్ చేయవచ్చు మేడం కస్టమర్స్.
సో ఇలా కస్టమైజ్ చేసి ఉంచారు.
అవును మేడం. ఇది ఏంటంటే చాలామంది కస్టమర్స్ కొంతమంది లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, డాక్టర్స్ కానీ, సార్ మాకు సింపుల్గా కావాలి జస్ట్ డైలీ వేర్ కోసం అంటే ఇలాంటిది సింగిల్ లైన్ మాలాస్ ఉన్నాయి మేడం. ఫోర్ థౌజండ్ నుంచి అరౌండ్ టెన్ థౌసండ్ వరకు అన్ని రియల్ బీడ్స్లో ఇలా చేసి పెట్టాను madam, single single lines. So daily wear కోసం కూడా వాళ్ళకు పనికి వచ్చేస్తుంది ఇది, they can use it. ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తున్నా, ఇలా చూడండి మేడం. ఇది చూడండి ఎంత బాగుంది కాంబినేషన్. ఇది ఇప్పుడు కాలేజెస్లో కానీ హాస్పిటల్స్లో కానీ సింపుల్ ఒక డాక్టర్స్కి కానీ ఇలా సింపుల్ ఒక డ్రెస్ పైన వేసుకొని వెళ్ళడానికి బాగుంటుంది మేడం. ఇది ఇది nine thousand six hundred madam. దీంట్లో కూడా అమెథిస్ట్, టోపాజ్, పర్ల్స్, ఒక ఫోర్ స్టోన్స్ ఉన్నాయి మేడం కాంబినేషన్.
ఇలా కస్టమైజ్ చేసిస్తారండి మనకు కావాల్సిన సైజులో అండ్ కావాల్సిన డిజైన్లో.
అవును, Yes madam. యా,
సో స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్ అండ్ అడ్రస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు.
అవును మేడం,
మీకు కుదిరినప్పుడు ముందే అపాయింట్మెంట్ తీసుకొని వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి.
అవును మేడం.
డైరెక్ట్గా వచ్చి ఒక్కసారి మీట్ అయితే నెక్స్ట్ టైం ఇంకా మీకు ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ చేస్తారు. డైమండ్స్ గురించి అయితే హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. మీరు కస్టమైజ్ చేసి ఏమన్నా అండ్ గోల్డ్లో పెట్టి చేయమంటే చేసిస్తారా అండి?
మేడం యాక్చువల్గా ఏంటంటే డైమండ్ అండ్ గోల్డ్ ఆర్డర్స్ ఎక్కువగా తీసుకోవట్లేదు ఇప్పుడు. ప్రత్యేకంగా రియల్ beads అండ్ పర్ల్సే మేము ఎక్కువగా డీల్ చేస్తున్నాం Madam.
ఎక్కువ concentration. Okay,
yeah, so real బీడ్స్లో ముత్యాల్లో మీకు ఎలాంటిది షర్ట్స్ కావాలి, ఎంత గ్రాండ్గా కావాలైనా we can arrange it madam.
So విన్నారు కదండి, మళ్ళీ కలుద్దాం షైన్ డైమండ్స్లో. సో మీకు హ్యాపీగా beads కావాలి అన్నా, డైమండ్స్ కావాలి అన్నా, ఇలా పర్ల్స్ కావాలి అన్నా ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Thank you, మళ్ళీ కలుద్దాం. బాయ్.
Thank you.